కాలం కలిసి రావాలన్న పదం నాకు అసలు ఇష్టం ఉండదు. ఎందుకంటే కలిసి రావాల్సింది కాలం కాదు, ఎదగాలి అనే కసి మనలో ఉంటే అన్ని కాలాలు కలిసి వస్తాయి. మనం చేయాల్సిన కృషి చేయకుండా కాలాన్ని అదృష్టాన్ని నమ్ముకోవటం కరెక్ట్ కాదు. ప్రయత్నం చేయి, ఓడిపోయినా పర్లేదు, నువ్వేంటో నీకు తెలుస్తుంది, నువ్వింకా ఎంత కృషి చెయ్యాలో తెలుస్తుంది.
చూసారా జూనియర్ ఎన్టీఆర్ గారి మాటలు? కాలం కలిసి రావాలన్న పదం నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే కలిసి రావాల్సింది కాలం కాదు, ఎదగాలి అనే కసి మనసులో ఉండాలి. అప్పుడే అన్ని కాలాలు కలిసి వస్తాయి. మనం చేయాల్సిన కృషి చేయకుండా కాలాన్ని అదృష్టాన్ని నమ్ముకోవడం కరెక్ట్ కాదు. ప్రయత్నం చేయి, ఓడిపోయినా పర్వాలేదు, అదే నీకు పెట్టుబడి అవుతుంది. So all the best friends, thanks for watching. జై హింద్.